KCR గారి ఆదేశం మేరకు ఐదు నిమిషాలు మాట్లాడితే మంచిగానండి. KCR గారి ఆదేశం మేరకు ఊరూరికి మనం చేసిన పనులు చెప్పుకొని ఇంటింటికి మనం చేసిన పనులు చెప్పుకుంటే మన గెలుపు ఎవ్వరు కూడా ఆపలేరు. హనుమంతుని గుడి లేని ఊరుండదు, KCR పథకం పొందని ఇల్లుండదు అనే నానుడి. కాంగ్రెస్ వాళ్ళు ఒక గ్యారంటీ కార్డ్ అని ఒక అబద్ధపు కార్డు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని పేరు పెట్టి ఇవాళ అధికారంలోకి రావడం జరిగింది. వాళ్ళు ఎంత చేసినా కూడా ఇక్కడ మన గణపురంలో మాత్రం మనం అందరం కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. జనగాంలో కూడా మనమే ముందుపడి జనగాం కూడా మనమే గెలిపించుకున్నాం. రాజన్న బలము ఏమంటారు, మన హనుమంతుని బలం హనుమంతునికి తెలియదట. నేను కూడా అందరితోటి ఆప్యాయతగా ఉంటా కాబట్టి ఇది నాయకులను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ లెక్క గణపురం అంటే. అన్ని విషయాలలో అనేక నియోజకవర్గాల కంటే మనం ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటాం. అభివృద్ధి సంక్షేమంలో కూడా అట్లే ముందు వరుసలో ఉన్నాం. KCR గారు ఆదేశించింది ఏంటంటే మన ఇంటికి చేసినాం, ఊరికి చేసినాం, ఊరు బయట చేసినాం, అవి చెప్పుకోవాలంటే నేను దానికి ఒక పేరు పెట్టినా, ఊరూరికి అభివృద్ధి సంక్షేమాలు, ఇంటింటికి KCR పథకాలు అనే కార్యక్రమం పెట్టుకున్నాం. ఇలా ఐతమ్మడిపల్లి గ్రామం మొత్తంలో ఏదైనా ఇల్లు తీసుకుంటే ఐదు గుంటలో, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఎంతో భూమి ఉంటుంది. పదకొండు సార్లు వరుసగా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు నగదు బదిలీ, ఎక్కడ దరఖాస్తు లేదు, దస్కత్ లేదు, డైరెక్ట్ భూమి ఉన్నదంటే ఆటోమేటిక్గా మనకు బ్యాంకులో టింగ్ టింగ్ అంటే ఇక్కడ బ్యాంకులో పైసలు పడ్డంత గొప్పగా KCR వరుసగా వేసుకుంటూ వచ్చాడు.